पीछे पीछे आ बोलो।
నెల్లూరులో ఉన్నటువంటి ఈ రొట్టెల పండగ సందర్భంగా వచ్చేటటువంటి భక్తులు ఈ ఏఎస్పేట దర్గాలో ఉన్న నాయబ్ రసూల్ అమ్మజాన్ దర్గాకు రావటం, అలాగే కస్మూరులో ఉన్నటువంటి కరీముల్లా షా ఖాద్రి దర్గాకు రావటం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. ఈ సందర్భంగా ఏఎస్పేట దర్గాకు వచ్చేటటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా శ్రీ షేక్ అబ్దుల్ అజీజ్ గారి చైర్మన్ అయిన శ్రీ షేక్ అబ్దుల్ అజీజ్ గారి ఆదేశాల మేరకు ఈ ఏఎస్పేట దర్గాలో షామియానా భక్తుల కొరకు, అలాగే మంచినీటి సౌకర్యం, అలాగే శానిటేషన్, అలాగే నిత్య అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఇదంతా జరుగుతుంది. ఈరోజు షహదత్ సందర్భంగా షర్బత్ పంచిపెట్టడం జరిగింది. అలాగే ఈ యొక్క ఏర్పాట్లలో పోలీసు వారి తరపున బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే రెవెన్యూ వారి తరపున విఆర్ఓస్ని డెప్యూట్ చేయటం జరిగింది. పంచాయతీ తరపున గ్రామంలో శానిటేషన్ ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే మెడికల్ హెల్త్ వారి తరపున మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఈ అన్ని ఏర్పాట్లను చేయటం జరిగింది. ఇప్పటికే పోలీసు వారు కానివ్వండి, రెవెన్యూ వారు కానివ్వండి, ఎంపీడీఓ వారు కానివ్వండి, దర్గాకు వచ్చి ఇన్స్పెక్షన్ చేయటం జరిగింది. అలాగే ఎంపీడీఓ గారి అధ్యక్షతన మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఈ పోలీసు వారు, రెవెన్యూ, దర్గా తరపున ఈఓ గారు, పంచాయతీ వారు ఏం చేయాలనేది ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగానే వీరందరూ వచ్చి దర్గాకు ఇన్స్పెక్షన్ చేయటం జరిగింది. ఇవి కాకుండానే భక్తులు వచ్చేటటువంటి తాకిడిని బట్టి వీళ్లకు వసతులు రాష్ట్ర వక్ఫ్ బోర్డు తరపున దర్గాలో ఏర్పాటు చేయటం జరుగుతుందని భక్తులు గమనించాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ దర్గాకు వచ్చేటటువంటి భక్తులు వచ్చేటప్పుడు కానీ పోయేటప్పుడు కానీ జాగ్రత్తగా వచ్చి దర్గాను సందర్శించి వారి యొక్క పూజా కార్యక్రమాలను జాగ్రత్తగా చేసుకోవాలని రాష్ట్ర వక్ఫ్ బోర్డు తరపున విన్నవించుకుంటున్నాను.